చాలా సంతోషం. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించినందుకు ఈ యొక్క సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఉపసంఘం చైర్మన్ గారికి ఇవాళ ఈ యొక్క అభినందనలు తెలియజేయడానికి మాదిగ ఎస్సీ వర్గీకరణ లబ్ధి పొందుతున్న నాయకులందరికీ, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పత్రికా సోదరులందరికీ నమస్కారాలు. ఈ తెలంగాణ రాష్ట్రం మనందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర లక్ష్యం ఒకటే, అణగారిన వర్గాలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. కాబట్టి మిత్రులు సిద్ధార్థన చెప్పినప్పుడు ఈ రాష్ట్రంలో ఎస్సీలు కొన్ని ఉపకులాలన్నీ కూడా వివక్షత గురవుతున్నాయని చెప్పి ఎస్సీ వర్గీకరణ సాధించుకోవాలనే ఒక ఆలోచన పుట్టిన తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ జరగాలని గ్రామ గ్రామంలో ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఇవాళ ఏ పార్టీ కూడా ముందుకు రాక ఎంతోమంది అణచివేత గురైనరు, ప్రాణాలు కూడా కోల్పోయారు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఏదైతే చెప్పిండ్రో, మా ఆది నాయకుడు అనుకోండి, మా ఏఐసిసి అధ్యక్షులు అనుకోండి, మల్లికార్జున ఖార్గే గారు చేవెళ్ళ బహిరంగ సభ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ సాధించి పెడతాం, తప్పకుండా చేసి తీరుతామని చెప్పి పెద్ద నాయకులు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉన్నదే ఇలా అణగారిన వర్గాలను అండగా ఉండాలనేదే ఈ పార్టీ సిద్ధాంతం. కాబట్టి ఇవాళ చిక్కు సమస్య మీ అందరు తెలుసు, పంజాబ్లో జరిగిన సమస్య. ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు వ్యతిరేకంగా 7 మంది జడ్జీలతోని సుప్రీంకోర్టులో ఈ కమిషన్ వేస్తే దాంట్లో 6 మంది కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జడ్జిమెంట్ ఇచ్చిన వెంబడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన ఆశాజ్యోతి మన రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఒక ఉన్నతమైన సామాజిక వర్గంలో పుట్టిన బిడ్డ అయినప్పటికీ గ్రామాలలో ఒక పెద్ద మాట మాట్లాడతాడు. మనం బావుల కాడ కలిసి ఉండే వాళ్ళం, మాదిగ బిడ్డలము రైతాంగం చేసే కాపు బిడ్డలైనా ఒక అవినాభావ సంబంధం, ఆత్మీయ సంబంధం ఉంటుంది మనకని చెప్పి కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూడా చెప్పడం జరిగింది. నేను సాక్షాత్తు ఆ యొక్క సభలోనే ఆగస్టు 1 నేను ఆ సభలో నేను కూడా శాసనసభ్యుని కాబట్టి మా నాయకుడు మా మంత్రి రాజనరసింహ గారు అక్కడనే ఉండి జడ్జిమెంట్లో అంతకన్నా ముందు ఒక సీనియర్ అడ్వకేట్లను పెట్టి చిత్తశుద్ధితోని, ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధితోని ఒక స్పెషల్ డెలిగేషన్ పంపి ఢిల్లీకి ఒక మహోన్నతమైన సుప్రీంకోర్టులో సీనియర్ అడ్వకేట్ని పెట్టి చిక్కు సమస్యలను తొలగించడానికి ప్రయత్నం జరిగింది. ఆ రోజు జడ్జిమెంట్ వస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిగతా బిజినెస్ అంతా పక్కకెట్టి, సోదరులు గమనించాలి, శాసనసభ బిజినెస్ అంతా పక్కకెట్టి ఎస్సీ వర్గీకరణకు పూర్తి మద్దతు ఇవ్వడం, తీర్మానం చేయడం, చట్టభద్రత చేయాలని సాక్షాత్ శాసనసభలోనే ఒక్క గంట కూడా ఆలస్యం చేయకుండా చెప్పడం జరిగింది. ఇంత గొప్ప నాయకుడు, ఇది నిజంగా కూడా తెలంగాణ ప్రజలకు ఏదైనా తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నామంటే తెలంగాణ గిందుకు తెచ్చుకున్నాం, దోసుకోవడానికి కాదు. దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని మోసం చేసినందుకు కాదు. ఇలా దళితులకు మంచి జరుగుతుంది ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల కాబట్టి ఆయన చేయగలిగింది ఆయన చేతిలో ఉన్న అధికారాన్ని చట్టభద్రత చేయడం. మొన్న మా సురేందర్ అన్నట్టు 18 తారీఖు, మార్చి 18 తారీఖు ఇలా ఎస్సీ వర్గీకరణ శిలాశాసనంగా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి మనం ఒక్కరే అడుగుతా ఉన్నాం, ఇలా ఆనాడు ఈనాడు ప్రజలకు అవసరం ఉన్నదే కాంగ్రెస్ పార్టీ ఇంటది చేస్తుంది. ఇవాళ కొన్ని పార్టీలకు అప్పుడప్పుడు ప్రజాస్వామ్యంలో కొందరు అధికారాన్ని అంటగడతారు, అధికారాన్ని అంటగట్టి ఆగమాగం అయిపోతూ ఉంటారు. మీరు కూడా గ్రామ స్థాయిల నుంచి కూడా వాస్తవాలు గ్రహించాలి. అలా దళిత బిడ్డలందరూ కూడా మంచేది చెడేది, ఏ పార్టీ మంచి చేస్తుంది, ఏ పార్టీ నాయకుడు ఏం చేస్తున్నాడు మీ అందరు తెలుసు. సోనియా గాంధీ చేతిలో ఉన్ననాడు మనకు తెలంగాణ ఇచ్చేది. తెలంగాణ ఇస్తే ఎలా మన లాగమాగం చేసిర్రు. ఇలా కొందరు గొప్ప నాయకులుగా మాట్లాడతారు. ఇలా మనల్ని ఎస్సీలను బీసీలను అంతా దూరం పెట్టి ఇలా అధికారాన్ని అనుభవిస్తూ ఒక కుటుంబ పాలన రాష్ట్ర స్థాయిలోనే కాదు తాలూకా స్థాయిలో కూడా కుటుంబ పాలనలు జరిగినాయి. ఇలా మనం.